మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని పురాతనమైన అంబా అగస్యేశ్వరాలయానికి ఉదయం నుండి భక్తులు పోటెత్తారు. Nagula Chavithi సందర్భంగా పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ రోజు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతను పూజించడం వలన నాగదోషాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు.
నువ్వు వచ్చినట్టే నాకు చెయ్యి, నేను ఇంట్లోనే ఉంటా మధ్యాహ్నం. నేనంటే నేను చేస్తా ఖాళీ.
ఆననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగ చతుర్థి ఇది ఒక పండుగ. Karthika Shukla Chaturthi ఈరోజు శనివారం. ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది, శ్రేష్టమైనటువంటిది. ఈ నాగ చతుర్థి రోజు నాడు ముఖ్యంగా మహిళలు ఉదయాత్పూర్వమే లేచి చల్లనీళ్ళ స్నానం, అంటే రోజు వేడి పదార్థాలు, వేడి నీళ్లు ఏది కూడా వాడకుండా చాలా కఠినమైనటువంటి నియమంతో ఈ స్త్రీలందరూ ఉంటారు. ఎందుకంటే పూర్వం నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క నాగదోషాల వల్ల, నాగదేవత వల్ల ఎటువంటి నష్టం జరగకూడదని వీళ్ళందరూ కూడా చల్లనీళ్ళ స్నానం ఆచరించి దగ్గర ఆలయం ఉంటే ఆలయానికి వెళ్తారు. కొంతమంది అయితే ఈ యొక్క గ్రామంలో తూర్పుకు ఉత్తరవాహిని గోదావరి తీర్థం ఉంది. ఆ గోదావరి నదికి వెళ్ళి అక్కడ ఆ స్నానం ఆచరించి ఆ తర్వాత ఇది స్థానిక శివాలయం అంబాగస్తీశ్వర ఆలయం అంటారు. ఇది చాలా పురాతనమైనటువంటిది. అక్కడ ఈ ఆలయానికి వెనుక వెనుక స్థలంలో అక్కడ పుట్టలు కూడా ఉండడం, ఆ పుట్టలో పంచి నాగమాములు రావడం పోవడం కూడా మేము చిన్నప్పుడు కూడా చూసేది. ఇప్పుడప్పుడు కూడా ఒక్కొక్కప్పుడు మాకు ఇప్పుడు కూడా దర్శనం ఇస్తుంటుంది. అయితే ఈ యొక్క ఆలయానికి ఈ మహిళలందరూ కూడా వచ్చి ఆ యొక్క నాగదేవతకు పూజ ఆచరిస్తుంటారు. అంటే పచ్చిపిండి ఈ ఈ యొక్క ఆ సీజన్లో దొరికేటటువంటి నూతనంగా వచ్చేటటువంటి ఈ పంట యొక్క బియ్యం అవన్నీ కూడా బియ్యం పట్టించి మళ్ళీ నూతనంగా వచ్చేటటువంటి నూలు కూడా ఆ నూలన్నీ కూడా మె పట్టించి దాంతో బెల్లం కలిపి ఆ యొక్క నూల నూల పిండి బియ్య పిండి ఈ స్వామికి సమర్పించి ఆ తర్వాత వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్ట పెట్టినటువంటిది ఈ యొక్క స్వామికి కూడా నివేదన చేస్తారు. ఆ ఇంటి వాళ్ళందరి పేర్లు కూడా చెప్పి ఆ పుట్ట లోపల ఆవు పాలు పోస్తుంటారు. ఆవు పాలే చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఈ ప్యాకెట్ల పాలు కానీ వేరే పాలు కానీ తెచ్చి పోయకూడదు. అందులో పచ్చి పాలే మళ్ళీ కాగబెట్టకుండానే పోయాలి. ఇట్లా ఆచరించిన తర్వాత ఈ రోజు నాడు వాళ్ళు ఉపవాసం కూడా ఉంటారు. అంటే లేచినప్పటి నుంచి మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఏం తినకుండా మళ్ళీ తెల్లవారంగా బ్రహ్మచారికి అంటే పెళ్లి కానటువంటి వటువుకు దానం కూడా భోజన దానం చేసి ఆ తర్వాత వాళ్ళు భుజించుతారు. ఇదంతా ఎందుకొరకంటే ఈ యొక్క నాగదోషాలు, ఎందుకంటే లేచినప్పటి నుంచి మొదలెడితే భర్తలు భర్త కానీ పిల్లలు కానీ బయట తిరుగుతుంటారు. వాళ్ళకి ఎటువంటి ఈ యొక్క నాగసర్పం వల్ల నష్టం జరగకూడదని వాళ్ళ ఉద్దేశంగా ఈ యొక్క నాగదేవతకు పూజ చేస్తుంటారు. అందుకొరకు మనం విశ్వాసంగా ఆ యొక్క నాగదేవతకు ఈ రోజునాడు ఈ మహిళలందరూ అందరూ కూడా మంచి భక్తి శ్రద్ధలతో ఆ ఆవు పాలు పోసి ఈ యొక్క పూజ అనేటువంటిది ఆచరించడం ద్వారా బయట ఎక్కడికి మనం వెళ్ళి తిరిగినా ఏం చేసినా ఆ యొక్క నాగదేవత మనకు కనిపించినా ఆ పక్క నుంచి వెళ్తుంది కానీ మనల్ని మాత్రం ఏమన్నది ఏమన్నదనేటువంటి విశ్వాసం చాలా ఉంటుంది. కాబట్టి ఈ రోజునాడు ఈ ఉత్కృష్టమైనటువంటి పండుగ రోజునాడు అందరూ కూడా వచ్చి ఇక్కడ నాగదేవతకు ఆ పూజా పునస్కారాన్ని కూడా ఆచరించి నాగదేవత యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ముఖ్యంగా ఈ కంటి నొప్పులు, చెవి చెవి నొప్పులు కూడా ఉన్నటువంటి వాళ్ళు మరియు సంతానం లేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నాగదేవతకు ఇరవై ఒక్క రోజు కానీ పదకొండు రోజులు కానీ నాగదేవతకు పుట్ట పుట్టకు ప్రదక్షిణాలు చేస్తుంటారు. పదకొండు ప్రదక్షిణాలు కానీ నలభై ఒక్క ప్రదక్షిణాలు కానీ దీక్ష ప్రకారం చేస్తే వాళ్ళకు కూడా ఆ నాగదోష నివృత్తి జరిగి వాళ్ళకు మంచి సుసంతానం కూడా జరుగుతుంది. ఎవరే కోరికలు అనుకొని ఈ యొక్క నాగేంద్రుడికి పూజ ఆచరిస్తారో వాళ్ళకందరికీ కూడా ఆ యొక్క నాగస్వామి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నివృత్తి చేసి మంచి ఆయురారోగ్యములు ఇచ్చుగాక. శుభం భూయాత్.